Delivery సిరీస్లో ఇది ఎపిసోడ్ నెంబర్ ఫైవ్. ఇంకా నాకైతే సైడ్కి తిప్పుతున్నారు. ఇంకా నాకైతే అసలు ఓపిక లేదు. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా నిదానంగా అటు ఇటు తిరుగుతున్నాను. కొంచెం ఫ్రీ అయ్యాను, బట్ స్టిల్ పెయిన్స్ ఉన్నాయి. నాకైతే డెలివరీ వచ్చేసి వింటర్లో అయింది, అక్టోబర్ ఎండింగ్ అట్లాగా అయింది. సో ఫుల్ వింటర్ సీజను. మాకేమో ఒక పక్కన అసలు గాల చలిగా ఉంటే హవికేమో గాలాడట్లేదు, ఏసీ ఏసే ఉండాలి. బాబేమో ఇంత చిన్నగా ఉన్నాడు, గాలి మాత్రం చాలా కావాలి. ఇక ఒక రోజైతే మా వారు ఇంటికి వెళ్ళారు, అత్తయ్య మావయ్య మా వారు కావాల్సిన తేడానికి. ఇంకా నేను అమ్మ నాన్న అయితే ఉన్నాం. అవి అయితే గుక్క పెట్టేశాడు. అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఫుల్ ఏడ్ చేసి టెన్షన్ పడిపోతున్నాను, తెగ ఏడుస్తున్నా, చెమటలు కారిపోతున్నాయి. అంటే నాకు భయం అనమాట. అంటే ఎందుకు ఏడుస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు, ఏదో అయిపోతుంది పిల్లోడికి, ఏదో అయిపోతుందని చెప్పి ఫుల్ టెన్షన్ పడిపోయి మా వారికి కాల్ చేస్తే వచ్చేసి టెన్షన్ పడద్దని మా డాడీ అయితే చెప్పారు. నువ్వు అలా టెన్షన్ పడితే నువ్వు ఇంకేం పెంచుతావు పిల్లల్ని అని చెప్పి అయితే అన్నారు మా అమ్మ నాన్న. నాకేమో అప్పుడే ఫస్ట్ టైం కదా, చాలా సంవత్సరాల తర్వాత పుట్టిన బిడ్డ అవడం వల్ల మరి.